BNB TV ప్రేక్షకులకి స్వాగతం. ఈ రోజున ఒక విషయాన్ని చర్చిద్దాం. మూడు వందల అరవై ఐదు రోజులు అంటే సంవత్సరం. మరి ఈ సంవత్సరం మూడు వందల అరవై ఆరు రోజులు వచ్చింది. ఫిబ్రవరి లీప్ ఇయర్, ఒక రోజు ఎక్కువ వచ్చింది. అయితే ఎంతసేపు డబ్బు డబ్బు డబ్బు, పని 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 అనుకొని తిరుగుతాం మన భారతీయులు. పాశ్చాత్య దేశాల్లో పదకొండు నెలలు పనిచేస్తారు. నమ్ముతున్నా? నిజమే, పదకొండు నెలలు పనిచేస్తారు. కొంతమంది అయితే పది నెలలు పనిచేస్తారు. చేసి దేశాటన చేస్తారు భారతదేశంలో, లేకపోతే దుబాయ్, లేకపోతే ఇంకా అలాగా. ఇది చేయటం వల్ల ప్రకృతిని ప్రేమించిన వారు అవుతామంట. దేవస్థానాలు మనం ఇక్కడే ఉంటాం, కానీ దేవస్థానాలు అనేక ప్రాంతాల్లో ఉంటాయి. ఒక్కొక్క దేవస్థానానికి ఒక్కొక్క ప్రే ప్రేరణ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ క్రిస్టియన్స్ ఉన్నారు, నాగపట్నం వెళ్తారు. మన అఫ్కోర్స్ మన సీఎం అయితే ఫిలిప్పీన్ వెళ్తారు. ఆయన కాడ డబ్బులు ఉన్నాయి కాబట్టి ఆయన వెళ్తాడు అనుకోండి. మన క్రిస్టియన్స్ నాగపట్నం వెళ్తారు, ముస్లిమ్స్ మక్కా వెళ్తారు. మరి హిందువుల పరిస్థితి ఇంకా తెలియందే ఉంది. ఎక్కడ పడితే అక్కడ తిరుపతి వెళ్తారు, ఇంకా పూరి వెళ్తారు, ఇంకా అక్కడికి వెళ్తారు, ఇక్కడికి వెళ్తారు, అన్ని చోట్లకి ఇలాగ తిరుగుతూ ఉంటారు. కానీ ప్రకృతి ప్రేమికులు నిన్న కాక మొన్న మన భారతదేశ ప్రధాని లక్షద్వీప్ వెళ్ళారండి. చూస్తారా వీడియో? ఫోటోలు చూడండి. లక్షద్వీప్ వెళ్ళాడు. లక్షద్వీప్లో డైవింగ్ చేశాడు. డైవింగ్ అంటే తెలుసండి, సముద్రం అడుక్కి వెళ్తారు. ఒక ఏదో యంత్రం పెట్టుకొని సముద్రం అడుక్కెళ్ళి డెబ్బై సంవత్సరాలు డెబ్బై ఐదు సంవత్సరాలు మన ప్రధానమంత్రికి ఆయన వెళ్ళి అక్కడికి వెళ్ళి మనసు తెరుచుకుంటుంది. ప్రశాంతమైన వాతావరణం, గోవా, హవాయ్, ఇలాగా కొన్ని కొన్ని దుబాయ్, బ్యాంకాక్ ఇవన్నీ వెళ్తున్నారు. ఇవన్నీ పాతవి, అక్కడ అన్నీ చూసేసి ఉంటారు మీరు. కానీ కొత్తవి ఉన్నాయి. ఇప్పుడు ఆక్రమిత కాశ్మీర్లో మూడు వందల డెబ్బై ఆర్టికల్ని తీసేశారు.
కాశ్మీర్లో అత్యంత విలువైన హిందూ దేవాలయాలు ఉన్నాయి, తెలుసా మీకు? తెలియదు మీరు, ఎందుకంటే మీరు గంగకి అవతల ఒడ్డు ఉండిపోయారు, మేమేమో యువతల ఒడ్డుకు వచ్చేసాం, మాకు తెలుసు, మీకు తెలియదు. కాబట్టి తిరగడం, ప్రయాణం చేయడం వల్ల ఆర్థికంగా భారతదేశం గ్రోత్ పెరుగుతుంది, ఫైనాన్షియల్గా గ్రోత్ పెరుగుతుంది, జీడిపి పెరుగుతుంది. తెలుసా మీరు? మీరు ఖర్చు పెట్టే ప్రతి రూపాయి కూడా తిరిగి మళ్ళీ మీకు వస్తుందంట జీడిపి రూపాన్న. అట్లా మీరు డబ్బుని ఖర్చు పెడితే మీకు డబ్బు వస్తుంది. అందుకోసం డబ్బు ఖర్చు పెట్టినప్పుడు అరకు వెళ్ళండి. అరకు మన ఇక్కడే ఉంది, మన Andhra లో మైనస్ డిగ్రీస్లో ఉంటుంది. కాశ్మీర్ వెళ్ళ లేని వాళ్ళు అరకు వెళ్ళండి, minus degrees temperature, very very cold, అంత చల్లదనం. మనం చెప్పాం ఇంతకుముందు ఊటీలో బీభత్సమైన చల్లదనం. అసలు ఆ ప్రకృతిని చూస్తే మనసు పరవశించిపోద్ది. పాడేరు మన ఇక్కడే ఉంది, విశాఖపట్నం దగ్గర, రాజమండ్రి దగ్గర లాంచీల మీద వెళ్తాం. మీకు తెలుసా, భద్రాచలం లాంచీ మీద వెళ్తారు కొంతమంది. లాంచీ అంటే అది ఒక రకమైన బోటు, మీకు తెలుసు కదా, ఆ బోటు మీద వెళ్తుంటారు. అంతెందుకు కాశీ వెళ్ళాం, బోట్లో నదికి అటు ఇటు తిరుగుతూ ఉంటారు. అదంతా ఏంటంటే ప్రకృతి ప్రేమికులు, ప్రతి ఒక్కరు కూడా ప్రకృతి ప్రేమికులు అంటారు. కాశ్మీర్లో మొన్న ఈ మధ్య కొన్ని వ్యాలీస్ బయటపడి, దరిదాపు మూడు నాలుగు వ్యాలీస్. అసలు ఆ పచ్చదనం చూస్తే మీరు ఇక్కడే ఉండిపోతే బాగుంటుంది అనిపిస్తుంది. మీరు గమనించారు లేదో, సినిమా మన సినిమాల్లో కొన్ని కొన్ని సినిమా సినిమాల్లో చూపిస్తుంటారు, అవన్నీ కూడా మీరు కూడా వెళ్ళొచ్చు. లొకేషన్స్, ఆ లొకేషన్స్ మీరు కూడా వెళ్ళొచ్చు. అదే ప్రకృతి ప్రేమ. ప్రకృతిని ప్రేమించండి. విహారయాత్రలు స్కూళ్ళల్లో కూడా పంపిస్తున్నారు, తీసుకెళ్తారు కదా సంవత్సరం ఒకసారి విహారయాత్ర అని చెప్పి తీసుకెళ్తుంటారు. గమనించారు మీరు? మీ పిల్లలు వచ్చి డాడీ వెయ్యి రూపాయలు కట్టండి అక్కడికి వెళ్తున్నాం, డాడీ హండ్రెడ్ రూపీస్ ఇవ్వండి ఇక్కడికి వెళ్తున్నాం అంటారు. ఈ విహారయాత్ర చేయటం చాలా మంచిది ఆరోగ్యానికి, మనసుకి. ప్రాంతము మారితే డాక్టర్లు చెప్తున్నారు, ప్రదేశం మారితే అంట, ప్రాంతం మారితే అక్కడ ఆరోగ్యం చేకూరుతుందంట. ఎందుకంటే మనసు అక్కడ నీకు తెలియకంట నీ నీ స్వాధీనంలో నుండి బయటికి వెళ్ళిపోయి మళ్ళా నీ స్వాధీనంలోకి వస్తుంది. అది ఏంటంటే ప్రకృతిని నిన్ను పరవశిస్తుంది, నీకు తెలియని ఆనందాన్ని ఇస్తుంది. అది ప్రకృతి. టూరిజం డెవలప్మెంట్ అవ్వడం వల్ల కొన్ని ప్రాంతాలు మీకు తెలుసో లేదో ఈ టూరిజం మీదే బతికేస్తున్నారు అనుకోండి. అంతెందుకు మన శబరిమల ఎంత ఆదాయం తెలుసా మీకు? భక్తితో వెళ్తున్నాం, భక్తి కాదు, అక్కడి నుండి మన శబరిమల కేరళ నుండి వెళ్తుంటే ఎన్నో ప్రాంతాలకు వెళ్ళొచ్చు. షిప్పుల మీద, ట్రైన్ల మీద, ఫ్లైట్ల మీద ఎన్నో ప్రాంతాలకి. విజయవాడ ఇప్పుడు భవానీలు వచ్చారు, విజయవాడ, తిరుపతి వెళ్తున్నారు. ఏంటి ఇదంతా టూరిజం. టూరిజం డిపార్ట్మెంట్ అని భా భారతదేశంలో కాదు, యావత్ ప్రపంచంలో ఒక డి డిపార్ట్మెంట్ ఉంది టూరిజం అని. ఆ టూరిజం డిపార్ట్మెంట్ మీ వల్ల మీ వల్ల వాళ్ళందరూ బతుకుతారు. నమ్ముతారా మీరు? Thank you for watching our channel. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. Thank you.